రెండో కథ Paul Brunton. ఇవాళ మనం ఉన్నటువంటి పరిస్థితి ఈ రెండు ఉదాహరణల ద్వారా చాలా స్పష్టంగా అర్థం చేసుకోగలం. ఒకటి, త్యాగం చేయటం ఎలా మనకి తెలియదు. ఇష్టం అయితే లక్షల లక్షలు దానం చేసేస్తాం అనవసరంగా. అవసరమైనప్పుడు ఓ నయా పైసా కూడా ఇవ్వం. Paul Brunton రమణ మహర్షి శిష్యుడు. రమణ మహర్షి గురించి మీకు అందరికీ తెలుసు. కానీ Paul Brunton యొక్క గొప్పతనం మనం ఎక్కడ తెలుసుకోవాలి అంటే, అతనికి ఇదే కదా. ఇంగ్లాండ్లో అతను చిన్నప్పుడు చదువుకుంటున్నప్పుడు the country of beggars అని చెప్పేవారు ఇండియా గురించి. అక్కడ ఇంగ్లాండ్లో Paul Brunton అధ్యయనం చేస్తున్నప్పుడు ఇండియా గురించి ఏదైనా వివరణ ఇవ్వదలుచుకుంటే ఇది అతను యూజ్ చేసేవారట. కానీ తమాషా ఏంటి, వాళ్ళు ఎంత విధంగా అక్కడ ఉన్నటువంటి వ్యక్తుల బుర్రని పాడు చేయాలని ట్రై చేసినా భారతీయ యోగుల యొక్క ప్రభ ఎలాగో అలా వెళ్ళిపోతూ ఉండేది. ఈ ఇది లేకపోయినా, మన టెలికమ్యూనికేషన్ మీడియంస్ లేకపోయినా అవి అప్పుడు లేవు కదా Paul Brunton చిన్నతనంలో, అంటే రమణ మహర్షి యొక్క చిన్నతనంలో అనమాట. అని తను చిన్నప్పుడు అనుకునేవాట పక్కనున్న స్నేహితుడితో, మనం ఎప్పుడో అప్పుడో ఒకసారి ఇండియా వెళ్ళాలి, ఇండియా వెళ్ళి అసలు ఈ భారతీయ యోగులు ఎంత కరెక్ట్, అసలు నిజంగా యోగులు ఉన్నారా, ఉంటే వాళ్ళలో ఏమైనా శక్తులు ఉన్నాయా అని అనుకుంటూ ఉండేవాట. ఒకరోజు Paul Brunton ఇంగ్లాండ్లోనే ఒక షాప్కి వెళ్ళి ఏదో పుస్తకం కొంటూ ఉంటే ఒక యోగి వచ్చాట అక్కడికి. వచ్చి Paul Brunton చూశాట. చూసి, నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు, నువ్వు ఇండియాలో ఉండాలి కదా అన్నట్ట. కన్ఫ్యూజ్ అయ్యాట. కానీ ఈ యోగులు అంతేలే ఏదో చెప్తూ ఉంటారని చెప్పి వదిలేసి మామూలుగా ఉన్నట్ట. తర్వాత ఇండియాకి వచ్చాడు ఏదో కారణాల వల్ల. ఇండియాకి వచ్చిన తర్వాత రమణ మహర్షి దగ్గరికి కంచి కామకోటి పీఠాధిపతి పెద్ద ఆయన ఉన్నాడే, ఆయన గైడెన్స్ లో వెళ్తాడు, ఆయన గైడ్ చేస్తాడు Paul Brunton, నువ్వు ఆయన దగ్గరికి వెళ్ళని వెళ్తాడు. వెళ్ళిన తర్వాత who am I అనేటటువంటి ఆ సాధన విధానం నేర్చుకుంటాడు. నేర్చుకుని మళ్ళీ ఇంగ్లాండ్ వెళ్ళిపోతాడు. ఇంగ్లాండ్ వెళ్ళిపోయిన తర్వాత థేమ్స్ నది ఒడ్డున ఇసుకలో కూర్చుని ఉంటాడట Paul Brunton. కూర్చునుంటే రమణ మహర్షి ఆ నీళ్ల మీద నుంచి ఇలా అతను ముందుకు రావడం చూశాట. చూసి గాబరా పడ్డాడు. గురువు వస్తే అంతే కదా ఎప్పుడైనా. గాబరా పడి నోట్లోంచి మాట రాక I was ఆ స్ట్రక్ అంటాడు. అంటే భయంతో కూడినటువంటి భక్తితో నేను నోట్లోంచి మాట రాని స్థితిలో ఉన్నాను అంటాడు. నువ్వు ఇంకో పని ఏదైనా చేయబోతున్నావు, ఆ పని చేయబోయే ముందు నేను నీకు చేర్పినటువంటి సాధనా విధానాన్ని నువ్వు ప్రపంచాన్ని అంతటికీ అందచేయి అని ఆయన ఆదేశిస్తే the quest అనేటటువంటి పుస్తకం రాసి who am I, నేనెవరిని అనేటటువంటి సాధన ప్రపంచాన్ని అంతటికీ అందిస్తాడు అతను.
ఇదంతా ఎక్కడ చెప్పానో గుర్తుంచుకోండి, దేనికోసం చెప్తున్నానో మీరు గుర్తుంచుకోకపోతే మళ్ళా మనం ట్రాక్ మారిపోతాం. నిద్రాస్థితిలో అంటే ఏంటి? నిద్రాస్థితి అంటే మన బాహ్య జగత్తుతో సంపర్కం పెట్టుకునేటటువంటి ఇంద్రియాలన్నీ కూడా అంతర్ముఖం అయిపోయినప్పుడు, బాహ్య జగత్తు యొక్క స్మృతి మనలో లేనప్పుడు, బాహ్య జగత్తు యొక్క వైబ్రేషన్స్, వేవ్స్ మన్ని స్పర్శించకుండా ఉన్నప్పుడు ఇలాంటి సంఘటనలు జరుగుతాయి. పుస్తకం రాశాడు ఆయన. పుస్తకం రాసిన తర్వాత నువ్వు ఇప్పుడు నీ పని చేసుకో అన్నట్ట ఈజిప్ట్కి వెళ్ళాడు ఆయన. ఈజిప్ట్కి వెళ్ళిన తర్వాత పిరమిడ్స్ చూశాడు అక్కడ. ఈనాటికి కూడా చాలా మందికి అసలు పిరమిడ్స్ ఎందుకు కట్టారో ఐడియా లేదు. సాధారణంగా మనం ఏమనుకుంటామంటే రాజుల సమాధి అని చెప్తాం మనం. కానీ ఒక విషయం చాలా మందికి అర్థం కాదు, రాజుల సమాధి అంత కష్టపడి ఎందుకు కట్టారు అని. ఎక్కడ కట్టారు వాళ్ళు, ఎలాంటి స్థితిలో కట్టారు? ఎడారిలో కట్టారు. ఎలాంటి రాళ్లతో కట్టారు? ఒక్కొక్క రాయి కనీసం రెండు వందల నుంచి మూడు వందల టన్నుల బరువు ఉంటుంది ఒక్కొక్క రాయి. అలాంటి కొన్న వేల రాళ్లు కలిస్తే ఒక పిరమిడ్ తయారవుతుంది. ఆ కాలంలో ఈనాడు ఉన్నటువంటి సైంటిఫిక్ ట్రాన్స్పోర్ట్ మీడియంస్ అవి లేకుండా ఉన్నప్పుడు వాళ్ళు ఎలా కట్టారో తెలియదు. కానీ పేరిస్లో ఒకసారి ఇంజనీరింగ్ కాన్ఫరెన్స్ జరిగింది నైన్టీన్ సెవెంటీ త్రీలోను సెవెంటీ ఫోర్లోను. ఆ కాన్ఫరెన్స్ లో పిరమిడ్స్ గురించి చర్చ వచ్చింది. చర్చ వస్తే సైంటిస్టులందరూ ఏకగ్రీవంగా ఏం చెప్పారు అంటే, ఈనాడు ప్రపంచంలో ఉన్నటువంటి ఇంజనీర్స్ అందరూ కలిసి ప్రపంచంలో ఉన్నటువంటి వనరులన్నింటినీ ఉపయోగించుకుంటూ కూడా అలాంటి పిరమిడ్ మేము కట్టలేము. అంత పర్ఫెక్ట్ గా అంత పెద్ద దాన్ని కేవలము ఒక బిందువు దగ్గరికి తీసుకొచ్చి కలపటం అనేది మాకున్నటువంటి ప్రస్తుతపు ఎబిలిటీలో లేదు. అలాంటి పిరమిడ్ దగ్గరికి వెళ్ళాడు. వెళ్తే దాని మీద, పిరమిడ్ మీద కొన్ని సంకేతాలు కనిపిస్తుంటాయి, పిచ్చి పిచ్చి గీతల్లాగా ఉంటాయి అవి. వాటిని చూశాడు. అసలు మొత్తము ఆధ్యాత్మ శాస్త్రము ఆ సంకేతాలలో ఉంది అని Secret Doctrine చెప్తుంది. రెండో పాయింట్ జాగ్రత్త గుర్తుంచుకోండి. ఇప్పుడు మీరు సంస్కారాల గురించి చెప్తూ, నిద్రాస్థితి గురించి చెప్తూ మళ్ళా ఎక్కడో పిరమిడ్లోకి వెళ్ళిపోయి ఏదో సంకేతాలు అంటారేంటి? ఎందుకంటున్నాం అంటే సంస్కారాలను సంకేత రూపంగానే మనం పట్టుకుంటాం తప్ప యాక్చువల్గా పట్టుకోలేం మనం. ఇది ఒక సెంటెన్స్ మీరు మనసులో బాగా ముద్రించుకోండి. Secret Doctrine దాని తర్వాత సెకండ్ వాల్యూమ్ లో చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది ఆవిడ ఆంథ్రపాలజీలో.
Aurobindo రాసిన సావిత్రి కూడా ఒక లిజెండ్ అంటాం. లిజెండ్ అంటే ఏంటనమాట, ఒక పురాణిక కథ అని, ఆర్ ఏ సింబల్, ఒక సంకేతం. సంకేతంలా పట్టుకుంటే సంస్కారంగా మారుతుంది అది. కథలాగా చదివితే కథలాగా ఉంటుంది. పురాణాలన్నీ కూడా అంతే. పురాణాలలో ఉన్నటువంటి కథల్ని మనం జాగ్రత్తగా కనుక అర్థం చేసుకోగలిగితే సంకేతాలుగా మారి మన నిద్రాస్థితిలో ఉన్నటువంటి సంస్కారాలని మారుస్తుంది. ఎలా? Paul Brunton ఆ సంకేతాన్ని పిరమిడ్లో చూసిన తర్వాత అతనితో విచిత్రమైనటువంటి ఊహ కలిగింది. ఒకరోజు రాత్రల్లా నేను పిరమిడ్లో ఉంటే ఎలా ఉంటుంది అనుకున్నట్ట. కానీ పిరమిడ్స్ అవి అతని చేతిలో లేదుగా, ఇష్టపడితే వెళ్ళిపోవటానికి అదొక నేషనల్ ప్రాపర్టీ అది. అప్పుడు కెయిరో దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ పెర్మిషన్ తీసుకుని ఒకరోజు రాత్రి అక్కడ ఉండటానికి పెర్మిషన్ అడిగట. మేము ఇస్తామయ్యా, కానీ ఇంతవరకు ఇద్దరు ముగ్గురు అలాంటి ప్రయత్నాలు చేశారు, వాళ్ళు మెంటల్ హాస్పిటల్లో ఉన్నారు వాళ్ళు, మరి నీకు పిచ్చెత్తితే అని అడిగారట వీళ్ళు. మీరేం గాబరా లేదు, I will be responsible for it, నేనే బాధ్యత వహిస్తాను, నాకేం అవ్వదు, నన్ను ఉండనివ్వండి అన్నట్ట పిరమిడ్ లోపల. సరే ఉండనిస్తా అన్నట్ట. దానికి మూడు రోజులు నేను నన్ను నన్ను ప్రిపేర్ చేసుకున్నాను అన్నాడు. ఆ ప్రిపరేషన్ కూడా జాగ్రత్తగా గుర్తుంచుకోండి. మూడు రోజుల పాటు అతను ఏ విధమైనటువంటి ఆహారము తీసుకోలేట. నీళ్లు, తులసి కలిపినటువంటి తులసి జలం అంటామే మనం, ఆ తులసి జలం మాత్రమే తీసుకున్నట్టు అతను మూడు రోజుల పాటు. ఆ విధంగా తన్ని తాను ప్రిపేర్ చేసుకుని పిరమిడ్ లోపలికి వెళ్ళాడు. పిరమిడ్ లోపల the Kings chamber అని, క్వీన్ ఛాంబర్ అని ఉంటాయి. దాన్ని మనం Secret Doctrine ప్రకారంగా బ్లావెట్స్కి ఏం చెప్తుందంటే, దానికి ముందు Secret Doctrine లో పిరమిడ్స్ వర్ణనకి ముందు ఓ తమాషా అయిన మాట వదులుతుంది బ్లావెట్స్కి. ఏమని వదులుతుందంటే, I know how to conquer death. చావుని నేను ఏ విధంగా గెలవాలో నాకు తెలుసు. I know how to conquer death because I was saved from death three times by the masters by the power of sound. నాకు చావుని ఎలాగా గెలవగలనో తెలుసు నాకు, ఎందుకంటే నన్ను మూడు సార్లు నా గురువులు మృత్యు ముఖము నుంచి నన్ను రక్షించారు. ఏ విధంగా? By the power of sound. ఏంటో మాస్టర్ మీరు భలే కన్ఫ్యూజ్ చేసి పారేస్తున్నారు. పిరమిడ్ అన్నారు ముందు, దాని మీద ఏదో సంకేతాలు ఉన్నాయన్నారు.
సంస్కారాల గురించి చెప్తూ సంకేతాలంటే మళ్ళా నన్ను నేను కరెక్ట్ చేసుకుని మీకేం చెప్పాను, సంకేతాలే సంస్కారాలు అన్నాను. ఇప్పుడేం చెప్తున్నాను నేను పిరమిడ్స్ గురించి చెప్తూ, బ్లావెట్స్కీ మృత్యువుని అధిగమించగలిగింది దేనివల్ల? By the power of sound. శబ్దం యొక్క శక్తి వల్ల నేను చావును అధిగమించగలిగాను. Because I have personally it happened in my life. ఆవిడ జీవితంలో జరిగింది అది. ఎలా, ఏ విధంగా అంటే అక్షరాలు అంటాం మనం. శబ్దము అంటే అక్షరాల కూర్పే కదా. ఈ అక్షరాల్ని మీరు కాస్త జాగ్రత్తగా గమనిస్తే అవి సంకేతాలే, అక్షరాల్లో ఏం లేదు. ఇప్పుడు ఇలా రాశాను నేను, ఏంటంటారు ఇది? ఏ అనే దానికి సంకేతం, కానీ ఇది ఇది ఏ అనే దానికి సంకేతం. అంచేత ఈ గీత గీసినా ఈ గీతలు గీసినా ఏదైనా కూడా దేనికవి సంకేతాలు? శబ్దానికి సంకేతాలు. కానీ ఈ శబ్దాలు మొన్న లాస్ట్ క్లాస్లో నేను మీతో చెప్పాను, నేను వరుసగా ఏకధాటిగా మనం మాట్లాడేసుకుంటూ ఉంటాం, స్పీచ్లు ఇచ్చేస్తూ ఉంటాం, మాట్లాడేస్తూ ఉంటాం. కానీ మాటలన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయని మళ్ళీ మనం ప్రశ్నిస్తే మనకే జవాబు దొరకదు. డాక్టర్స్ కూడా యాక్చువల్గా వర్డ్ ఫార్మేషన్ ఏ స్టేజ్లో జరుగుతుందో పట్టుకోలేరు. బట్ it is happening, మనందరికీ జరుగుతుంది ఇక్కడ. దాన్ని కనుక మనం నిద్రాస్థితిలో కనుక పట్టుకోగలిగితే మృత్యోర్మా అమృతం గమయ అనేటటువంటి కోరిక ఈ పంతొమ్మిది వందల తొంభై ఐదు రెండు వేల సంవత్సరం లోపల జరగబోతోంది అని Secret Doctrine చెప్తుంది విత్ డేట్స్. ఇంకా నేను పూర్తి చేయలేదు కదా ఎడ్గర్ కేసీ కథ, ఇంకా ఆయన పాపం దూరుతున్నాడు ఇందులోకి, పిరమిడ్లోకి వెళ్ళబోతున్నాడు. కింగ్స్ ఛాంబర్ అని ఉంది. ఆ కింగ్స్ ఛాంబర్ అంటే ఏంటి, మన శరీరంలో ఎక్కడుంది అంటే కరెక్ట్ గా మనం కనుక ఎక్స్పెరిమెంట్ కనుక చేసి చూసి పిరమిడ్ యొక్క డైమెన్షన్స్, పిరమిడ్స్ మీద మీకు చాలా పుస్తకాలు దొరుకుతాయి. The secret power of pyramid అని, the playing with pyramids అని, అందులో దొరుకుతాయి ఈ వివరాలన్నీ కూడా. లేకపోతే ఇందులో చేపాస్ పిరమిడ్ గురించి రాసింది Secret Doctrine లో, అందులో దొరుకుతాయి మీకు ఈ వివరాలన్నీ. హృదయము, హృదయము యొక్క గుహ అన్న పిరమిడ్ అన్న ఒకటే ఆధ్యాత్మిక భాషలో. కింగ్స్ ఛాంబర్ హృదయంలోకి ప్రవేశించాడు Paul Brunton. రాత్రి గడుపుదామని నిర్ణయించుకున్నాడు. లోపలికి దూరాడు. చాలా నీట్గా వర్ణిస్తాడు. మీకేమనిపిస్తుందంటే మీరే పిరమిడ్లోకి వెళ్ళిపోతున్నారా అనిపిస్తుంది. ఇది ఎక్కడ దొరుకుతుందంటే మీకు ఈ వివరణ ఇక్కడ ఇక్కడ ఉంది ఆ పుస్తకం, a search in secret Egypt by Paul Brunton, అక్కడ దొరుకుతుంది.
సరే వెళ్ళారు, పడుకున్నట్టు అక్కడ చూశాట టార్చ్ లైట్లు అంతా. పన్నెండు గంటలు దగ్గర అవుతున్న కొద్దీ విపరీతమైనటువంటి భయం వేసింది. నేను చచ్చిపోతున్నానేమో అనుకున్నట్ట. అనుకుని ఏం చేశాట, అక్కడ కింగ్స్ ఛాంబర్ మీద ఒక ప్లాట్ఫామ్ లాంటిది ఉంటే దాని మీద పడుకున్నాడు. పడుకుని మన రమణ మహర్షి అనుభూతి ఒకటి ఉంది, నిద్రపోతున్నట్టు ఫీలింగ్ అవుతూ నేనెవరిని నేనెవరిని అనేటువంటి సాధన చేసుకుంటున్నట్ట. విపరీతమైనటువంటి భయం వేసిందట, ఎక్కడో పాతాళంలోకి వెళ్ళిపోతున్నాను నేను అనేటటువంటి భయం వేసి చివరికి అతనికి ఏమనిపించిందంటే, రేపు పొద్దున్న తలుపులు తెరుస్తారు వారు, ఇంకొక మూర్ఖుడు బలైపోయాడు, మేము చెప్తూనే ఉన్నా అమాయకుడిని వెళ్ళొద్దురా అని లోపలికి అని అనుకుంటారు అని రాస్తాడు అతను. సడన్ గా ఇతనికి ఏమనిపిస్తుందిట, పన్నెండు గంటల టైం కొట్టడం వినిపిస్తుందిట. పన్నెండు గంటల టైం కొట్టడం వినిపించాక సడన్ గా వాతావరణం మార్పు వస్తుంది. అంతవరకు భయంకరంగా ఉన్నటువంటి వాతావరణం మెల్లిమెల్లిగా ఏదో ఒక వెలుగులోకి వస్తున్నట్టు ఫీల్ అవుతాట. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా అతను పడుకున్నాడే ప్లాట్ఫామ్ దగ్గర ఒక ఈజిప్షియన్ ప్రీస్ట్ డ్రెస్ లో ఒక వ్యక్తి ప్రత్యక్షం అవుతాట. ప్రత్యక్షమై ఇతని చేతుల్ని హృదయం మీద పెట్టి, ఈజిప్షియన్ మమ్మీస్ కనుక మీరు చూస్తే తెలుస్తుంది ఆ పొజిషన్ ఎలా ఉంటుందో, అలా చేతులు పెట్టుకుని కాళ్ళు రెండు దగ్గరికి పెట్టాక ఆ పిరమిడ్ లోపల నుంచే ఇంకొక వ్యక్తి బయటకు వస్తాట. బయటకు వచ్చి వాళ్ళిద్దరూ కలిసి, ఎందుకు వచ్చావు నువ్వు ఇక్కడికి అని అడిగట. అంటే మానవ జాతి చాలా బాధపడుతుంది, వరల్డ్ వార్ జరుగుతున్నాయి, ఆ వరల్డ్ వార్ టైంలో బతుకున్న వాళ్ళకి తెలుస్తుంది ఆ బాధ ఏంటో, అసలు ప్రపంచ యుద్ధం జరిగినప్పుడు ఎలా ఉంటుందో. చాలా బాధపడుతుంది మానవ జాతి మొత్తం కూడా. Is there no way, ఏమైనా దారి లేదా మనుషులు సుఖంగా శాంతిగా జీవించటానికి అంటారట. Yes there is a way, రా నాతో పాటు అంటారు. కానీ ఒక కండిషన్ జాగ్రత్తగా గుర్తుంచుకో, నువ్వు వెనక్కి తిరిగి చూడకూడదు అంటట ఆ ప్రీస్ట్. దానికి ఉందంటట. సరే రైట్ అయితే నాతో రా అన్నట్ట. లేచట. లేస్తే తన శరీరం అక్కడే పడుకునే ఉంది, ఇతని శరీరం బయటకు లేచింది, అంటే సూక్ష్మ శరీరం అనమాట. ఆ సూక్ష్మ శరీరంతో కలిసి ఆ పిరమిడ్ లో కింగ్స్ ఛాంబర్ లోనే ఇంకొంచెం లోపలికి వెళ్తాడట. వెళ్తే ఎదురుకుండా ఒక గోడ ఉంటే ఆ గోడ నుంచి లోపలికి వెళ్ళిపోతాడు ప్రీస్ట్. రా అంటాడు, వీడు కూడా లోపలికి వెళ్ళిపోతాడు. లోపలికి వెళ్ళిపోతే ఒక అద్భుతమైనటువంటి నీలి రంగుతో ఉన్నటువంటి ఒక సొరంగం కనిపిస్తుంది. ముందు ప్రీస్ట్ వెళ్తున్నాడు, వెనకాతల Paul Brunton వెళ్తున్నాడు. ఈయనకి మనసులో ఆపుకోలేనటువంటి ఒక తీవ్రమైనటువంటి ఇచ్చ ఏర్పడింది. నేను సాయంత్రం అనగా పిరమిడ్ లోపలికి వెళ్ళాను, కింగ్స్ ఛాంబర్ లో ఉన్నాను, అన్ని టెస్ట్ చేశాను కదా, ఈ తలుపు ఎక్కడా చూడలేదే, ఎక్కడి నుంచి నన్ను తీసుకెళ్తున్నాడు ఇతను అని అని గబుక్కుని వెనక్కి తిరుగుతాట. తల చక్కుమని మళ్ళా తన శరీరంలో ఉన్నట్ట.
అని అక్కడ కింగ్స్ ఛాంబర్ లో the time has not yet come, ఇంకా టైం రాలేదు, ఇంకా టైం రాలేదు అంటాడు అప్పుడు. కానీ ఇప్పుడు టైం వచ్చింది, జాగ్రత్తగా గుర్తుంచుకోండి. అందుకు చెప్తున్నాను ఈ కథంతా కూడా. అంటే Paul Brunton, ఎడ్గర్ కేసీ లాంటి వాళ్ళు ఏ సాధన చేసి జగత్తుకు అందించారో ఆ సాధన తర్వాత సాధన మనం చేయాలి. యాక్చువల్గా ఆ ప్రయోగశాలలో సైన్స్ లో మనం ఏం చేస్తూ ఉంటాం, అంతవరకు చేసినటువంటి ప్రయోగాల తర్వాత కొత్త ప్రయోగాలు చేస్తాం. కానీ అసలు ఆధ్యాత్మిక జగత్తులో మన యోగులు కానీ మిగతా వాళ్ళు కానీ ఏ సాధనలు చేశారు, ఆ సాధన తర్వాత పై సాధన చేయాలి అనేటటువంటి పాయింట్ ఆఫ్ వ్యూ మనకి రావటం లేదు. అది కాస్త జాగ్రత్తగా గుర్తుంచుకోండి. సంస్కరింపబడటంలో కావలసినటువంటి చాలా ప్రముఖమైనటువంటి పాత్ర. ఈ విధంగా the secret doctrine grows and grows and grows అన్నాడు. పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదిలో ఈ పుస్తకం పబ్లిష్ అయింది. మార్చి పద్దెనిమిది వందల ఎనభై ఏడులో మేడం బ్లావెట్స్కీకి కిడ్నీ ఇన్ఫెక్షన్ స్టార్ట్ అవుతుంది. కొంచెం జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఎందుకు ఇది చెప్తున్నాను అంటే పుట్టపర్తిలో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ లో మొట్టమొదట హార్ట్ సెంటర్ స్టార్ట్ చేశారు ఆయన, అనాహత చక్రము, కింగ్స్ ఛాంబర్. ఇప్పుడు నెక్స్ట్ ఓపెన్ అయినది కిడ్నీ సెంటర్. కొంతమంది యోగులు వాళ్ళ చరమ దశలో థ్రోట్ అయినా ఎఫెక్ట్ అయింది వాళ్ళకి, లేకపోతే కిడ్నీ అయినా ఎఫెక్ట్ అయింది. అది రోగం అనుకోకండి. అదే అర్థం చేసుకుని ఈ Secret Doctrine లో పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల సంవత్సరం లోపల మనం ఏ దిశలో మన ప్రయోగాలు చేయాలి. ఇవాళ నుంచి మిమ్మల్ని ప్రయోగాలు మొదలెట్టమన్నాను, సంస్కారాలు మిమ్మల్ని చేసుకోమన్నాను, కానీ ఏ దిశలో చేసుకోవాలో చెప్పాలి కదా నేను, దానికోసం చెప్తున్నాను ఇది. మార్చి ఎయిటీన్ ఎయిటీ సెవెన్లో కిడ్నీ ఇన్ఫెక్షన్ స్టార్ట్ అయ్యి ఆ కిడ్నీ ఇన్ఫెక్షన్ బ్లావెట్స్కీకి ఎంత సీరియస్ అయిందంటే గంటలు గంటలు అన్కాన్షియస్ గా ఉండేట, బాధ భరించలేక. ఈనాడు ఉన్నటువంటి పెయిన్ కిల్లర్స్ అవి అప్పుడు లేవు ఆవిడికి. బాధ భరించలేక అన్కాన్షియస్ గా ఉన్నప్పుడు పక్కన గ్లే గ్లైట్స్ అని ఒక ఆవిడ ఉండేది. ఆ పేరు నాకు ఉచ్చారణ కరెక్ట్గా రాదు, పేరిస్ ఆవిడ. ఆవిడ ఆవిడ ఉండి ఆ బాధ చూస్తూ ఉండేది బ్లావెట్స్కీ యొక్క. చూస్తూ ఆవిడకి ఆ బాధలో మెలకు వచ్చినప్పుడల్లా Secret Doctrine రాసింది. మామూలు స్థితిలో రాలేదు. మనం ఏంటి, మనకి ఏ విధమైనటువంటి బాధలు లేవు, మనం ఏరి కూర్చుకుని చేసుకున్న బాధలు తప్ప. కిడ్నీ స్టోన్ ఉంది, కిడ్నీ ట్రబుల్తో బాధపడుతూ ఒక్కొక్క రోజు ఆవిడికి కేవలము ఒక కప్పు టీ మాత్రమే ఆహారంగా ఉండేట. అంతలాగా ఇన్ఫెక్ట్ అయిపోయింది బాడీ, ఏది దిగేది కాదు లోపలికి. అటువంటి స్థితిలో రాసినటువంటి ఈ పుస్తకం ఇది. ఏం జరిగిందట, ఒకరోజు మామూలుగా ఆవిడ పడుకుంది. మార్చి పదిహేడు పద్దెనిమిది వందల ఎనభై ఏడు అన్కాన్షియస్గా ఈవిడ పడిపోయింది. అన్కాన్షియస్గా ఈవిడ పడిపోయి ఉంటే ఆ పక్కన ఆవిడ అసిస్టెంట్ ఉంది. ఏం చేయాలో ఆవిడకి తోచటం లేదు. గబుక్కుని బ్లావెట్స్కి కళ్ళు తెరిచిందిట. ఏమీ పర్వాలేదు, రేపటి నుంచి నాకు తగ్గుముఖం పడుతుందని మాస్టర్ చెప్పారు. ఇందాక చెప్పాను కదా మూడు సార్లు మృత్యుముఖం నుంచి బయటకు లాగారని. ఇదే మన భగవద్గీతలో కూడా చెప్తారు, ఎలా ఉపయోగించుకోవాలో అనే దానికి ఈ సంస్కారాలను. ఎనిమిదో అధ్యాయం మీరు కాస్త జాగ్రత్తగా చదవండి. అందులో ముఖ్యంగా ఐదో శ్లోకం నుంచి పదకొండో శ్లోకం వరకు కనుక మీరు జాగ్రత్తగా చదివితే మన జీవితంలో ఎలా ఈ సంస్కారాలు నాటుకోవాలో అనేటటువంటి ప్రయోగము చాలా స్పష్టంగా చెప్పబడుతుంది. అంతకాలేచ మామేవ, చివరి క్షణాలలో ఎవరు ఏ విధమైనటువంటి ఆలోచనలు చేస్తూ ఉంటారో వాళ్ళు ఆ విధమైనటువంటి స్థాయిని పొందుతారు. మనమేమనుకుంటాం అంతకాలం అంటే చచ్చిపోయేటప్పుడు కదా. నిజమే, చచ్చిపోయేటప్పుడు మీరు ఏం ఆలోచిస్తారు? ఈ జన్మంతా ఏం ఆలోచించారో చచ్చిపోయేటప్పుడు అదే ఆలోచనలు వస్తాయి. అంచేత రాత్రి నిద్రపోయేటప్పుడు మృత్యుముఖంలోకి మనం వెళ్తున్నట్టే, నిద్రాస్థితిలోకి మనం వెళ్తున్నట్టే. ఆ నిద్రాస్థితిలో మీరు ఏవైనా సంస్కారాలు, శ్రీకృష్ణుడు కూడా ధ్యానయోగంలో ఒక తమాషా అయిన మాట చెప్తాడు. ధ్యానయోగంలో ఏమని చెప్తాడు? యుక్తాహార విహారస్య, ఏ సంస్కారాలు మీరు కావాలనుకుంటున్నారో అటువంటి ఆహారం తీసుకోండి, విహారము అటువంటి యాక్షన్స్ చేయండి, క్రియలు అటువంటివి చేయండి. మీరు ఏదో సంస్కారం చేయాలి, మీరేమీ గాబరా పడకయా నేను నిన్ను చూస్తాను అని మీరు చెప్పదలుచుకున్నారు. ఇలా చెప్పారనుకోండి, అంటే మీరు ఏం చెప్తున్నట్టు? బా భయపడొద్దని చెప్తారా, తంతారని చెప్తున్నారా మీరు? అంచేత మీ విహారాలు, యాక్షన్స్ కూడా మీ ఆహారానికి తగినట్టు ఉండాలి. దేని ఆహారానికి? ఇంద్రియాలకి ఇచ్చేటటువంటి ఆహారానికి. యుక్త చేష్టస్య కర్మసు, అర్థం అవుతుంది కదా. తర్వాత ఆవిడ చెప్పింది యుక్త స్వప్నావబోధస్య, స్వప్న స్థితిలో కూడా యుక్తమైనటువంటి బోధ కనుక ఉంటేనే యో మామూలు యోగ సాధన మీ దుఃఖాన్ని ఏమీ చేయలేదు అని. దీని తర్వాత the plan of the secret doctrine మనం అర్థం చేసుకుందాం. నెక్స్ట్ క్లాస్ నుంచి కొంచెం మనం ఈ plan of the secret doctrine ఏ విధంగా చెప్తుందో అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు మీలో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళంటే Secret Doctrine యొక్క ఇంట్రొడక్టరీ పేజెస్ చదువుకురండి. Secret Doctrine మీ దగ్గర ఉంటే Secret Doctrine తీసుకురండి, లేకపోతే ఏం గాబరా అక్కర్లేదు, నేను చదివి మీకు చెప్తాను. నేను ఫస్ట్ పాయింట్ అందులో ఏంటి అంటే మొట్టమొదట ఇవల్యూషన్ ఆఫ్ కాస్మాస్, ఈ ప్రపంచము ఏ విధంగా ఏర్పడింది. దీన్నే భగవద్గీతలో క్షేత్రము అన్నాం.
దీని తర్వాత ఇవల్యూషన్ ఆఫ్ మ్యాన్, మనిషి ఏ విధంగా గ్రో అయ్యాడు, దీన్నే భగవద్గీతలో క్షేత్రజ్ఞుడు అన్నాడు. ఈ రెండు మనం చదువుతాం నెక్స్ట్ క్లాస్ నుంచి. ఇవాళ మనం చదివింది కాస్త జాగ్రత్తగా అర్థం చేసుకోండి. లాస్ట్ క్లాస్లో నేను ఏం చెప్పాను, నేను మూడు రకాల స్థితులు ఉంటాయని చెప్పాను: జాగ్రత్తావస్థ, స్వప్నావస్థ, నిద్రావస్థ. ఇవాళ నేను ఏం చెప్పాను, నేను మీకు నిద్రావస్థలో ఉన్నటువంటి నాటినటువంటి సంస్కారాలే జాగ్రత్తావస్థలో ప్రతిభగా కనిపిస్తుంది. జాగ్రత్తావస్థలో ఉన్నటువంటి మొత్తము ప్రతిభ నిద్రావస్థలో ఎలా నాటుకోవాలో చెప్పడానికి నేను మీకు రెండు ఉదాహరణలు చెప్పాను. ఒకటి ఎడ్గర్ కేసీది, త్యాగం ఎలా చేయాలి, అవసరమైన చోట మనకంటే ఎక్కువ అవసరం ఉన్న వాళ్ళకి ఇవ్వటమే త్యాగం అనిపిస్తుంది అనేది గైడింగ్ పాయింట్. రెండోది ఏం చెప్పాను, Paul Brunton దాంట్లో అనవసరమైనటువంటి ఉత్కంఠ ఉంటే అవకాశం దొరికినా జారి విడుచుకుంటాం. తీసుకెళ్తున్నాడు అతను కింగ్స్ ఛాంబర్ నుంచి, సరేరా నేను నీకు చూపిస్తానని. అతను ముందే వార్నింగ్ ఇచ్చాడు, నువ్వు వెనక్కి తిరిగి చూడకు అని. వెనక్కి తిరిగి చూశాడు. అలాగే మనం కూడా వెనక్కి తిరిగి చూడొద్దు. మొదలెట్టాం, ఎక్కడికి వెళ్తున్నాం, ఎలా వెళ్తున్నాం అనేటటువంటి జడ్జిమెంట్ మనకొద్దు, చూద్దాం ఎలా వెళ్తున్నాం. ఇది చెప్పిన తర్వాత వాక్ యొక్క శక్తి నేను మీకు చెప్పాను. నేను దీన్ని మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒక చిన్న సలహా ఇచ్చి ఇవాళకి ముగిస్తాను నేను. భగవంతుడికి చాలా పేర్లున్నాయి. మీకు నచ్చిన ఏదో ఒక పేరు ఎన్నుకోండి. మీరు ఏ పేరు మీరు ఎన్నుకున్నా అభ్యంతరం లేదు. కానీ భారతదేశంలో కొన్ని పేర్లకి ఒక వెనకాతల ఒక బ్యాక్గ్రౌండ్ ఏర్పడింది, ఎన్నుకోవచ్చు మీరు. లేదా మీకు ఏ పేరు మీద ఆ భావన కలుగుతుందో, ఏమంటారు దాన్ని, ఇష్టం కలుగుతుందో, మీ సంస్కారాలు బట్టే అవి ఇష్టం వస్తాయి అవి. కానీ భగవంతుడి పేర్లు కనుక పర్వాలేదు. ఆ ఒక పేరుని ఎన్నుకుని మనస్సులో నిరంతరము జపం చేయటం ఇవాళ నుంచి మొదలెట్టండి. ఎందువల్ల ఇక్కడ కాస్త జాగ్రత్త గుర్తుంచుకోండి, Secret Doctrine చాలా అద్భుతమైనటువంటి పుస్తకం. Secret Doctrine గురించి చాలా మంది మహాత్ములు చెప్పేది ఏంటి అంటే, మీరు Secret Doctrine రాత్రిళ్ళు ఇక్కడ నుంచి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళా పేజీలు తీసి చదివితే అక్కడ రాసినటువంటి సంఘటనలన్నీ మీ ముందు పిక్చర్స్ లాగా గ్యారంటీగా వస్తాయి అని రాశారు. నా అనుభవం కూడా దాన్ని ధృవీకరిస్తుంది, మీ అనుభవం కూడా దాన్ని ఖచ్చితంగా ధృవీకరిస్తుంది. పుస్తకాన్ని చూడకండి, పుస్తకాల్లో ఉన్నది మీ అనుభూతిలోకి రావాలి. మీ అనుభూతిలోకి రావటానికి మీరు ఏ మాత్రమైనా ప్రయత్నించకుండా ఎంత గొప్ప పుస్తకం చదివినా వేస్తే. అక్బర్ బీర్బల్ కథలు మీరు చాలాసార్లు వినుంటారు. ఒక చిన్న కథ మన సాధన ఎలా ఉండాలో చెప్తూ ఆపుతాను నేను.
రాజు తలుచుకుంటే ఏదైనా చెప్పొచ్చు, ఏదైనా అనొచ్చు. పాపం అక్బర్కి ఒకరోజు ఒక చిలిపి ఊహ వచ్చిందిట. శీతాకాలంలో యమునా నదిలో రాత్రంతా ఎవడైనా ఉండగలడా కంఠంలోతు వరకు? ఎందుకు వచ్చిందో ఆయనకు ఆ ఊహ వచ్చింది ఆయనకి. సరే ఎవరైనా ముందుకు వస్తారా అంటే డబ్బున్న వాళ్ళు వాళ్ళు ఎందుకు వస్తారు, రారు. ఎవరో పేదవాడికి తన కూతురు వివాహం చేయాలి అనుకుని వచ్చాట, నేనుంటాను జహాపనా అని. సరే అవుతే ఉండన్నట్ట. సరే అవుతే ఉండు అంటే ఉన్నాడు ఇతను. రెండో రోజు పొద్దున్న సరే ఉన్నాడు ఈయన అన్నట్ట. అంటే ఎలా ఉన్నామని ఆశ్చర్యపోయాట. అంటే అక్కడ రెండు మైళ్ళ దూరంలో మీ మందిరం ఉంది కదండి, మందిరంలో దివిటీ వెలుగుతుంది కదా, దాన్ని చూస్తూ నేను ఉన్నాను అన్నట్టు. అయితే ఆ దివిటీ వేడి నిన్ను కాపాడింది అంటే నీకు డబ్బు ఇవ్వను పో అన్నట్ట. బీర్బల్ దగ్గరికి వెళ్ళాడు ఈయన. చాలా అన్యాయం, ఎక్కడో రెండు మైళ్ళ దూరంలో ఏదో దివిటీ ఉంటే ఆ వేడి వల్ల నేనేమో చలిని భరించగలిగాను అంటున్నాడు, ఇది చాలా అన్యాయం అన్నట్ట. సరే నువ్వేం గాబరా పడకు, నేను ఏదో చెప్తానులే దీని గురించి అన్నట్ట. చెప్తానని చెప్పి రాజులకు వేట అలవాటు ఉంటుంది కదా, బీర్బల్ని తీసుకుని వేటకు వెళ్తే బీర్బల్ వేరుగా వండుకుని తినే సాంప్రదాయం గలవాడు. ఇతను ముస్లిము, ఇతను హిందూ కదా అని చేత అక్బర్ వంట తినేవాడు కాదు, అక్బర్ వంట వాళ్ళు చేసింది అంటే తను వండుకుంటానండి అని ఎప్పుడూ అలవాటు ప్రకారం పక్కకి వెళ్ళాట. పక్కకి వెళ్ళాక పై చెట్టు కొమ్మ మీద కుండను వెలిగించి నీళ్లు పోసి బియ్యం పెట్టేట. కిందన అగ్గిపుల్ల గీస్తున్నట్ట. అగ్గిపుల్లలో దివిటి ఏదో ఆ పైన చెట్టు మీద ఏదో ఉంది, ఈ కిందన పుల్లలు గీస్తున్నట్ట. అరగంట అయింది, గంట అయింది, ఏం ఉడుకుతుంది అది? ఉడకదు. అక్బర్ అన్నట్టు, ఓరి వెరివాడా, అలాగే ఏదైనా ఉడుకుతుందా అది? ఏదో చాలా పుల్లలన్నీ ఓ చోట ఏకత్రితము చేసి కాన్సన్ట్రేటెడ్ గా ఏదైనా అగ్ని అక్కడ వస్తే అది ఉడుకుతుంది కానీ అని. ఏమోనండి మీరు రాజులు, మీరు చెప్పింది కరెక్ట్ అనుకున్నాను, ఎక్కడో రెండు మైళ్ళ దూరంలో ఉన్నటువంటి దివిటి చలిని ఆపగలిగితే ఇది ఎందుకు చేయదు అన్నట్ట. అలాగే రోజుకో రెండు నిమిషాలు, మూడు నిమిషాలు, ఐదు నిమిషాలు చేశాను మాస్టారు మంత్రజపం అంటే అగ్గిపుల్లలు గీసినట్టే ఉంటుంది అది. వద్దు, కొంచెం సీరియస్ అవ్వండి. ఐదు సంవత్సరాల కాలంలో ఏదైనా ఒక నామాన్ని తీసుకుని దాన్ని కంటిన్యూస్ గా మనసులో నిరంతరము జపము చేసుకునేటటువంటి అలవాటు మీరు ఇప్పటి నుంచి చేసుకుంటే ఈ Secret Doctrine పూర్తయ్యే టైంకి మీకు అది సంస్కారంగా ఏర్పడుతుంది. సడన్ గా వచ్చే అలవాట్లన్నీ ఏ నామమైనా మీరు ఎన్నుకోండి, నాకు చెప్పొద్దు, మీ మనసులోనే ఉంచుకోండి. అదే గుప్త విద్య అంటే. మీ నామం మీదే, నా నామం నాదే. చాలా నవ్వు హాస్యానికైనా సరే నాకు చాలా దగ్గర బంధువు కానీ ఎవరితోనూ ఎవరు చెప్పుకోకండి, ఎవరి నామం వాళ్ళదే, ఆ నామం చేసుకుంటూ ఉండండి నిరంతరము. కానీ ఇంతంతా ఎందుకు, రాబోయే కాలంలో అందరూ సుఖంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓం స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యో శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్యః పృథ్వీ సస్యశాలిని. దేశోయం క్షోభరహితో బ్రాహ్మణాః సంతు నిర్భయాః. సర్వే భవంతు సుఖినః సర్వే సంతు నిరామయాః. సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖమాప్నుయాత్. అపుత్రా పుత్రిణః సంతు పుత్రిణః సంతు పౌత్రిణః. నిర్ధనాః సధనాః సంతు జీవంతు శరదాం శతం. ఓం శాంతి శాంతి శాంతి.